భారత్ మాతా కే, భారత్ మాతా కే. అందరికీ నమస్కారం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో పాకిస్తాన్ తీవ్రవాదులు దుర్మార్గకరంగా దాడులు నిర్వహించి 28 మంది పర్యాటకుల్ని పట్టున పెట్టుకోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. భారతదేశం అంతా శాంతిని కోరుకుంటుంటే ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని అందరూ ఆదర్శంగా తీసుకుంటున్న వేళ దుర్మార్గకరంగా హింసను ప్రోత్సహిస్తూ కక్షపూరితంగా పాకిస్తాన్ టెర్రరిస్టులుగా తెగబడటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రపంచ దేశాలు మొత్తం పాకిస్తాన్ చర్యలని ఖండిస్తుంటే ఒక పక్కన పాకిస్తాన్ ఈ చర్యల విషయం మీద తన అభిప్రాయాన్ని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నైజాన్ని మనం చూస్తున్నాం. భారతదేశ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు శాంతియుతంగా ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్తుంటే ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా శాంతియుతంగా భారతదేశంలోనే గొప్ప నాయకులుగా ముందుకు వెళుతున్న తరుణంలో భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో అగౌరవపరిచే విధంగా పాకిస్తాన్ ఈ రకంగా రక్తపాతాన్ని సృష్టించడాన్ని జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఎవరైతే 28 మంది ప్రాణాలు కోల్పోయారో వారి ఆత్మకు శాంతి చేకూరేలాగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సంతాపం తెలియజేస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రేపల్లెలో ఈరోజు సంఘీభావంగా కొవ్వొత్తులతో సంతాప ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ మానవహారం సాక్షిగా మేము చెప్తుంది ఏంటంటే, భారతదేశం ప్రపంచ దేశాలన్నీ గౌరవించే దేశంగా, ప్రపంచమంతా కీర్తించబడుతున్న దేశంగా భారతదేశం కనబడుతుంది. అహింసా మార్గంలో ముందుకెళ్తున్నటువంటి భారత ప్రజలు, భారత రాజ్యాంగ వ్యవస్థ ప్రపంచ దేశాలన్నీ గౌరవించే రకంగా ఉన్నాయి. పాకిస్తాన్ హింసను ప్రోత్సహిస్తూ సామాన్య ప్రజల మీద పిరికి పందల చర్యల వలె ఈ రకంగా దాడులు చేయటం అనేది తీవ్రంగా ఖండిస్తూ భారతదేశం కోసం, ప్రజాస్వామ్యం కోసం, ప్రపంచ దేశాల శాంతి కోసం జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని తెలియజేసుకుంటూ, రాజకీయాలే ముఖ్యం కాదు మాకు, కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు ఇవి కాదు మాకు ముఖ్యం. భారతదేశ పౌరుడిగా దేశభక్తిని చాటుతూ శాంతియుతంగా దేశ రక్షణ కొరకై, దేశ సమైక్యత కొరకై జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని తెలియజేసుకుంటూ, శాంతియుతంగా ఈరోజు జరిగినటువంటి ఈ కొవ్వొత్తుల ర్యాలీలో శాంతిని మేము ముందుకు తీసుకెళ్తున్నామని తెలియజేసుకుంటూ, ఎవరైతే హింసను ప్రోత్సహిస్తారో, కుట్రపూరితంగా రక్తపాతాన్ని సృష్టిస్తారో వారందరినీ నరేంద్ర మోడీ గారు చట్టపరంగా ప్రపంచ దేశాల సాక్షిగా వాళ్ళని శిక్షించే దిశగా ముందుకెళ్తారని మేము తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.